Hi viewers, welcome to our channel Just Imagine Novels. ఈరోజు మన కథ వద్దన్నా వదిలేస్తానా ఎపిసోడ్ 47. రుద్ర అతని వైపు తిరిగి, నువ్వు నీ వాళ్ళు ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు. నీ వాళ్ళకి ఫోన్ చేసి మన వాళ్ళతో బయలుదేరి వచ్చేయమని చెప్పు. నీ వాళ్ళందరినీ సేఫ్ ప్లేస్లో పెడతారు. నువ్వు కూడా అక్కడికి వెళ్ళు అన్నాడు రుద్ర తన వాళ్ళకి ఫోన్ చేస్తూ. అతను సంతోషంగా కృతజ్ఞతతో రుద్రని చూస్తూ అలాగే అని తల ఊపి తన వాళ్ళకి ఫోన్ చేసి రుద్ర చెప్పమన్నదే చెప్పి ఫోన్ కట్ చేశాడు. రుద్ర తన మనుషులకి ఫోన్లోనే ఏం చేయాలో చెప్పి అడ్రస్ షేర్ చేశాడు. రుద్ర అతన్ని చూస్తూ, ఇంకా అక్కడే ఉన్నావేంటి వెంకట్, వెళ్ళు అన్నాడు రుద్ర. వెంకట్ రుద్ర చేతులు పట్టుకుని, మీ గురించి తెలుసు కూడా నేనెవరికో భయపడ్డంలో అర్థం లేదు సార్, నేను మొత్తం చెప్తాను అన్నాడు అతను. రుద్ర అతని వైపు చెప్పమన్నట్టుగా చూశాడు. వెంకట్ తను తెలుసుకున్న విషయాలు రుద్రకి మొత్తం చెప్పాడు అతను. అదంతా విన్న రుద్రకి దినేష్ వాళ్ళు ఊరొదిలి వెళ్ళిపోయి చాలా రోజులే అయిందని తెలియడంతో వాళ్ళిప్పుడు ఎక్కడున్నారో తెలుసుకోవడం ఎలా అని ఆలోచిస్తున్న రుద్రకి దినేష్ అక్క మంజుల గుర్తొచ్చింది. ఎస్, తనని కాంటాక్ట్ చేస్తే వాళ్ళ ఫ్యామిలీ గురించి ఏమైనా తెలుస్తుంది అనుకుని వెంటనే తన ఫ్రెండ్ రాకేష్ మంజుల హస్బెండ్ పనిచేస్తున్న కంపెనీలో వర్క్ చేస్తున్నాడని గుర్తొచ్చి అతని ఫోన్ చేశాడు రుద్ర. హాయ్ రుద్ర, ఏంటి చాలా రోజులకి గుర్తొచ్చాను, ఎలా ఉన్నావు, మన ఫ్రెండ్స్ అంతా ఎలా ఉన్నారు రుద్ర అని రాకేష్ అడుగుతుంటే రుద్ర చిన్నగా నవ్వుతూ, అందరం బాగున్నాంరా, నువ్వెలా ఉన్నావు, నీ జాబ్ ఎలా ఉంది, మ్యారేజ్ చేసుకున్నావా అని అడిగాడు రుద్ర. ఇది టూ మచ్ రుద్ర, ఈ మధ్యనే నా మ్యారేజ్ అయింది, నీకు వెడ్డింగ్ కార్డు కూడా పంపించాను, కానీ నీకు ఆ విషయం కూడా గుర్తులేదు కదా, అందుకే ఇలా అడుగుతున్నావు అని నిష్ఠూరంగా అడిగాడు రాకేష్. అరే సారీరా, ఏదో టెన్షన్తో పట్టించుకోలేదు, నీకు నా సంగతి తెలుసు కదా అని రుద్ర అనగానే రాకేష్కి రుద్ర లైఫ్లో ఏం జరిగిందో తెలుసు కాబట్టి ఎక్కువ సాగదీయలేదు. It's okay Rudra, ఇంకేంటి విశేషాలు అని అడిగాడు అతను. నీతో చిన్న పని పడిందిరా, ఒక హెల్ప్ కావాలి అని రుద్ర అడగగానే, అంతకంటేనా, ఏంటో చెప్పు రుద్ర అన్నాడు రాకేష్. వైజాగ్లో మా డాడీ వాళ్ళ రిలేటివ్స్ మంజుల హస్బెండ్ పేరు అంటూ రుద్ర గుర్తు తెచ్చుకోవడానికి ట్రై చేస్తూ ఉండగా రాజేష్కి అతనెవరో ఐడియా ఉండడంతో కార్తీక్ కోసమా అని అడిగాడు రాకేష్. ఎస్ కార్తీక్, అతనిప్పుడు కూడా మీ కంపెనీలో వర్క్ చేస్తున్నాడా రాకేష్ అని అడిగాడు రుద్ర. అవును రుద్ర, తనిప్పుడు మేనేజర్గా వర్క్ చేస్తున్నాడు. ఏంటి రుద్ర విషయం, తన గురించి ప్రత్యేకంగా అడుగుతున్నావు?
అని రాకేష్ అడిగాడు రుద్రని. మంజుల బ్రదర్ తెలుసుగా దినేష్, అతను ఇప్పుడెక్కడుంటున్నాడు? అతని పేరెంట్స్తో సహా ఊరొదిలి వెళ్ళిపోయారని తెలిసింది. నాకు దినేష్తో పనుంది, అందుకే వాళ్ళ గురించి మంజులని అడిగి తెలుసుకుందామనిరా అన్నాడు రుద్ర. అవునా? ఏమో రుద్ర, దినేష్ గురించి నాకు అంతగా తెలియదు, కానీ కార్తీక్ నాతో కొంచెం క్లోజ్గా మాట్లాడతాడు, కావాలంటే అతనితో మాట్లాడిస్తానన్నాడు రాకేష్. ఇప్పుడు అతనితో మాట్లాడడం వీలవుతుందా అని అడిగాడు రుద్ర. నేను ఆఫీస్కే బయలుదేరుతున్నాను రా, అక్కడికి వెళ్ళాక ఫ్రీ టైం చూసి కార్తీక్తో మాట్లాడిస్తాను అని చెప్పాడు రాకేష్. Thank you రా, అడగగానే హెల్ప్ చేస్తున్నావు అన్నాడు రుద్ర నవ్వుతూ. మనలో మనకి thanks ఏంట్రా, నువ్వు నా ఫ్రెండ్వి, ఈ మాత్రం చేయలేనా అంటూ రాకేష్ నవ్వగానే రుద్ర కూడా నవ్వి, ఓకేరా బాయ్, నీ ఫోన్ కోసం వెయిట్ చేస్తుంటాను అన్నాడు రుద్ర. బాయ్ రుద్ర అంటూ ఫోన్ కట్ చేసిన రాకేష్ ఆఫీస్కి బయలుదేరాడు. గంట తర్వాత ఫోన్ చేశాడు రాకేష్. హలో రుద్ర, కార్తీక్కి ఫోన్ ఇస్తున్నా మాట్లాడు అంటూ రాకేష్ ఫోన్ కార్తీక్ దగ్గరికిచ్చాడు. రుద్ర పలకరింపుగా, హలో కార్తీక్ గారు, నేను దిలేష్ వాళ్ళ రిలేటివ్ని, నా పేరు రుద్ర. మీ పెళ్ళప్పుడు మనం కలిసాం కానీ మన మధ్య అప్పుడంత పరిచయం లేదు కదా, ఎలా ఉన్నారు? మా మంజుల ఎలా ఉంది అని అడిగాడు రుద్ర. హాయ్ రుద్ర గారు, మేం బాగున్నాం, మీరంతా ఎలా ఉన్నారు? మీతో పెద్ద పరిచయం లేకపోయినా మీ గురించి, మీరు చేసిన హెల్ప్ గురించి అత్తయ్య గారు చాలాసార్లు చెప్పారు. అయినా బిజినెస్ వరల్డ్లో మీరు తెలియని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? మీలాంటి గొప్ప వాళ్ళు నాకు ఫోన్ చేయడం నా అదృష్టం, చాలా గర్వంగా కూడా ఉంది రుద్రగారు అని చాలా వినయంగా ఎగ్జైట్ అవుతూ చెప్పాడు కార్తీక్. రుద్ర చిన్న స్మైల్తో, మేం కూడా బాగున్నామండి, మీ అత్తయ్య గారు చెప్పినంత గొప్ప హెల్ప్ ఏమీ కాదండి. ఇలా చెప్పడం వాళ్ళ మంచితనం కార్తీక్. మేము చేసింది సాటి మనిషిగా చిన్న సహాయం అంతే కార్తీక్, ఇప్పుడు దాని గురించి ఎందుకు, వదిలేయండి అన్నాడు రుద్ర. కార్తీక్ చిన్నగా నవ్వుతూ, ఈ రోజుల్లో చిన్న సాయం చేస్తూనే గొప్పగా సోషల్ మీడియాలో చూపించుకుంటున్న చాలామందిని చూస్తున్నాం. మీరంతా గొప్ప సాయం చేసి సింపుల్గా తీసుకోవడం మీకే చెల్లింది. అందుకే మీ గొప్పతనం గురించి అత్తయ్య అలా చెప్పారన్నాడు కార్తీక్. ప్లీజ్ ఆ టాపిక్ వదిలేయండి కార్తీక్. మంజుల ఎలా ఉంది? మీకు కిడ్స్ ఎంతమంది అన్నాడు రుద్ర. బాగుంది రుద్ర, మాకొక బాబు అన్నాడు కార్తీక్. మంజు వాళ్ళ అమ్మగారు ఎక్కడున్నారు? అసలు వాళ్ళు వైజాగ్లో లేరంటున్నారు, ఏమైంది కార్తీక్ అని అడిగాడు రుద్ర.
కార్తీక్ బాధగా, మీకు తెలియదేమో, దినేష్కి హెల్త్ బాగోలేదు రుద్ర. మా ఎంగేజ్మెంట్ జరిగిన మరుసటి రోజు దినేష్కి చాలా పెద్ద యాక్సిడెంట్ జరిగింది. ఇప్పటికీ వాడు కోలుకోలేదు. అక్కడ బాగోలేదని ఇక్కడ ట్రీట్మెంట్ ఇప్పించడానికి అత్తయ్య మామయ్య ఉన్న ఆస్తులన్నీ అమ్ముకుని ఇక్కడికి వచ్చేశారు. ఇక్కడే మామయ్య కూడా చిన్న జాబ్ చేస్తూ దినేష్కి ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నారు. కానీ వాడిలో కొంచెం కూడా ఇంప్రూవ్మెంట్ కనబడడం లేదు. కేవలం చూస్తాడు, మనం చెప్తే వినడం తప్ప తిరిగి మాట్లాడలేడు, లేచి పూర్తిగా నడవలేడు, వీల్చైర్లో ఉన్నాడని బాధగా చెప్పాడు కార్తీక్. రుద్ర షాక్ అవుతూ, అవునా, ఈ విషయం మాకెందుకు చెప్పలేదు కార్తీక్? I'm sorry అని బాధగా చెప్పాడు రుద్ర. అయ్యో పర్వాలేదు రుద్ర, మీరు సారీ చెప్పడం ఎందుకు, అది వాడి ఫేట్ అంతే అన్నాడు కార్తీక్. అంత పెద్ద యాక్సిడెంట్ ఎలా జరిగింది కార్తీక్ గారు అని అడిగాడు రుద్ర. అతనికి ఎక్కడో డౌట్ మొదలైంది. ఇది కూడా వాళ్ళ వెనకాల ఫాలో చేస్తున్న ఆ తెలియని శత్రువు పనే అని రుద్ర కనిపించింది. కార్తీక్ నిట్టూరుస్తూ, ఏమో ఇప్పటికీ తెలియడం లేదు రుద్రగారు. ఆ రోజు దినేష్ ఎవరో ఫ్రెండ్ని కలిసొస్తానని వెళ్ళిన వాడికి యాక్సిడెంట్ అయిందని, అతనికి చాలా సివియర్ ఇంజురీస్ అయ్యాయి. హాస్పిటల్లో చేర్పించామని పోలీసులు ఫోన్ చేసి చెప్పే వరకు ఎవరికీ తెలీదు. పోలీసుల్ని అడిగితే దినేష్ బైక్లో వెళ్తుండగా ఏదో గుర్తు తెలియని వెహికల్ గుద్ది వెళ్ళిపోయిందని, ఆ రూట్లో పెట్రోలింగ్ చేస్తున్న పోలీసులు అతన్ని చూసి హాస్పిటల్లో జాయిన్ చేశారని మాత్రమే చెప్పారు. కానీ అతని తలకి బలమైన గాయం అవ్వడంతో ఇప్పటికీ లేచి నడవలేదు, మాట్లాడలేదు, ప్రాణాలతో ఉన్నాడంతే అని బాధగా చెప్పాడు కార్తీక్ చాలా. ఓ గాడ్ కార్తీక్, మాకిదంతా తెలియలేదు. ఇప్పుడు దినేష్ ఏ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు? ఆ వివరాలన్నీ నాకు సెండ్ చేయండి. బెటర్ ట్రీట్మెంట్ కోసం నేను ట్రై చేస్తానని చెప్పాడు రుద్ర. అయ్యో మీకెందుకులేండి రుద్ర అని మొహమాట పడ్డాడు కార్తీక్. చెప్పాను కదా కార్తీక్, మనిషికి మనిషి సాయం అని. ఎలాగైనా దినేష్ లేచి తిరిగేలా చేయడం కుదురుతుందేమో చూద్దాం, నన్ను కూడా ట్రై చేయనివ్వండి అన్నాడు రుద్ర. మీ గొప్ప మనసు గురించి మా అత్తయ్య చెప్తే ఏంటో అనుకున్నా రుద్రగారు, ఇప్పుడు స్వయంగా చూస్తున్నా అని కృతజ్ఞతగా చెప్పిన కార్తీక్, సరే రుద్రగారు, నేను మీకు దినేష్ డీటెయిల్స్ అన్నీ పంపిస్తాను అంటూ మరోసారి రుద్రకి thanks చెప్పి ఫోన్ కట్ చేశారు కార్తీక్. ఇమ్మీడియట్గా దినేష్కి సంబంధించిన మెడికల్ రిపోర్ట్స్ అన్నీ రుద్రకి సెండ్ చేసి హాస్పిటల్ గురించి కూడా చెప్పాడు కార్తీక్.
కార్తీక్ ఫోన్ కాల్ మాట్లాడిన తర్వాత రుద్ర ఆలోచిస్తూ, దినేష్కి ఆ రోజే యాక్సిడెంట్ అయిందంటే ఇందులో వాడి హస్తం ఉందా? అంటే శ్రీ ఫ్యామిలీ నాశనం చేయడం వెనుక దినేష్ కాకుండా ఇంకా వేరే ఎవరో ఉన్నాడా? వాడే దినేష్ని కూడా ఇలా చేసుంటాడా? ఒకవేళ దినేష్కి వాడి గురించి తెలిసిపోవడంతో ఎక్కడ వాడి బండారం బయటపడుతుందో అని దినేష్కి ఇలా యాక్సిడెంట్ చేశాడా అని రకరకాలుగా ఆలోచిస్తూ ఫ్రస్ట్రేషన్తో తల పట్టుకున్న రుద్రకి చిన్న క్లూ కూడా దొరకకపోగా ఎక్కడికక్కడ చిక్కుముడులు పడుతుంటే ఎటూ తేలుకోలేకపోయాడు రుద్ర. కాసేపటికి కార్తీక్ సెండ్ చేసిన దినేష్ మెడికల్ రిపోర్ట్స్ చూసి వెంటనే ప్రతాప్ గారికి ఫోన్ చేశాడు రుద్ర. ఆయనకి దినేష్కి జరిగిన యాక్సిడెంట్ గురించి మాత్రమే చెప్పిన రుద్ర, నాన్న వాళ్ళకి హెల్ప్ చేయాలనుకుంటున్నాను, మీరేమంటారు అని అడిగాడు రుద్ర. కొడుకు తనతో ముందులా అన్నీ చెప్పి చేయడం మహా ఆనందంగా ఉంది ఆయనకి. మంచి పని కోసం నన్ను అడగాల్సిన అవసరం లేదు రుద్ర, నువ్వు చేయాలనుకున్నది చేయి అన్నారాయన. ఓకే నాన్న అని ఫోన్ కట్ చేసిన రుద్ర అటు నుండటే తను కూడా అమెరికాకి ఫ్లైట్ ఎక్కాడు శివానీకి చెప్పకుండానే రుద్ర. రుద్ర ఆలోచన ఒక్కటే, దినేష్ది నార్మల్ యాక్సిడెంటా లేదంటే కావాలని ఎవరైనా చేయించారా? ఆ విషయాలు కేవలం దినేష్ మాత్రమే చెప్పగలరనిపించింది. ఏ చిన్న అవకాశాన్ని వదలకూడదనే పట్టుదలతో ఫ్లైట్ ఎక్కిన రుద్ర అలా వెళ్ళడం ఎంత పెద్ద తప్పో 2 రోజుల తర్వాత కానీ అర్థం కాదు రుద్రకి. ఒకసారి శివానీతో బన్నీతో మాట్లాడాలి అనుకున్న రుద్రకి ఇప్పుడు తను అమెరికా వెళ్తున్న విషయం చెప్తే వద్దని గొడవ చేసి టెన్షన్ పడొచ్చనుకుని అక్కడికి వెళ్ళిన తర్వాత ఫోన్ చేసి మాట్లాడొచ్చనుకుని ఫోన్ చేయలేదు. రుద్ర మనసు నెగిటివ్ వైబ్రేషన్స్ని సెన్స్ చేస్తున్నా అది శివానీని మిస్ అవుతున్నందుకు అలా అవుతుందనుకుని లైట్ తీసుకున్నాడు రుద్ర. రాకేష్కి తను వస్తున్న విషయం ముందే చెప్పడంతో రుద్రని రిసీవ్ చేసుకోవడానికి రాకేష్తో పాటు కార్తీక్ కూడా ఎయిర్పోర్ట్కొచ్చాడు. తన భార్య ఫ్యామిలీకి అంత హెల్ప్ చేస్తున్నాడన్న కృతజ్ఞతతో రుద్రని స్వయంగా రిసీవ్ చేసుకోవడానికి వచ్చాడు కార్తీక్. ఎయిర్పోర్ట్లో రుద్రని రిసీవ్ చేసుకున్న రాకేష్ కార్తీక్ని పరిచయం చేశాడు. ఇద్దరూ ఒకరికొకరు పరిచయం చేసుకుని కాసేపటికి మంచి ఫ్రెండ్స్ అయ్యారు. రుద్రని నేరుగా దినేష్ ఫ్యామిలీ ఉన్న ఇంటికి తీసుకునెళ్లాడు కార్తీక్. రాకేష్ వర్క్ ఉందని రుద్రని డ్రాప్ చేసి వెళ్ళిపోయాడు. కార్తీక్ రుద్ర కోసం ఆ రోజు లీవ్ తీసుకుని అక్కడే ఉన్నాడు. కార్తీక్ ముందే వాళ్ళందరికీ రుద్ర వస్తున్న విషయం, అలాగే అతను హెల్ప్ చేస్తానన్న విషయం చెప్పాడు. రుద్ర స్వయంగా వచ్చినందుకు రుద్రని దేవుడిలా ట్రీట్ చేశారు ఆ ఫ్యామిలీ. ఫ్రెష్ అవ్వు రుద్రబాబు, ఎప్పుడు తిన్నావో అంటూ దినేష్ తల్లి ఆప్యాయంగా చెప్పడంతో వాళ్ళ అభిమానానికి కాదనలేక చిన్న స్మైల్తో వాళ్ళు చూపించిన రూమ్లో ఫ్రెష్ అయ్యొచ్చాడు రుద్ర.
భోజనం చేసిన తర్వాత, కార్తీక్, దినేష్ ఎక్కడున్నాడు? నేనొకసారి దినేష్ని చూస్తానని రుద్ర అడగగానే కార్తీక్ సరేనని తల ఊపి ఓ రూమ్కి తీసుకువెళ్ళాడు. మెడికల్ ఎక్విప్మెంట్ మధ్య బెడ్ మీదున్న దినేష్ని చూడగానే రుద్రకి జాలిగా అనిపించింది. మంజుల ఎంగేజ్మెంట్లో చూసిన దినేష్కి ఇప్పటి మనిషికి చాలా తేడా వచ్చింది. అసలు అతడు మనిషేనా అని డౌట్ వచ్చేలాగా మారిపోయింది అతని బాడీ అంతా. కళ్ళు మూసుకుని పడుకుని ఉన్న దినేష్ దగ్గరికి వెళ్ళిన రుద్ర మెల్లగా దినేష్ అని పిలవగానే చిన్నగా కళ్ళు తెరిచి పక్కకి చూశాడు. కొత్తగా కనపడుతున్న రుద్రని చూస్తూ ఎవరు అన్నట్టుగా పక్కన ఉన్న మంజుల వైపు చూశాడు రుద్ర. చిన్న, అతను మన రుద్ర, ప్రతాప్ మామయ్య ఉన్నారు కదా వాళ్ళబ్బాయి. నా ఎంగేజ్మెంట్ అప్పుడు వచ్చారు, గుర్తులేదా అని అడుగుతూ దినేష్కి గుర్తు చేయడానికి ట్రై చేసింది అతని అక్క మంజుల. కొంచెంసేపు ఆలోచించి గుర్తు తెచ్చుకున్న దినేష్ రుద్ర వైపు చూసి స్మైల్ ఇస్తున్నట్టు పెదవులు కదిలించాడు. రుద్ర కూడా స్మైల్ ఇచ్చి, don't worry Dinesh, తొందరలోనే నువ్వు నార్మల్ అయిపోతావని చెప్తూ రుద్ర అతని చెయ్యి పట్టుకోగానే విరక్తిగా చూశాడు దినేష్. అతనిలో ఏమాత్రం ఆశ లేదని గమనించిన రుద్ర దినేష్ చెయ్యి మీద చిన్నగా తడుతూ, నువ్విలా హోప్లెస్గా ఉండకూడదు దినేష్. విల్ పవర్తో నువ్వు నీకు వచ్చిన ఈ ప్రాబ్లంతో ఎంత స్ట్రాంగ్గా ఫైట్ చేస్తే నువ్వు అంత త్వరగా కోలుకోగలుగుతావు. చూడు దినేష్, మనలో ఉన్న భయం, నిరాశ మనల్ని కృంగదీస్తాయి. అదే ఆశతో ధైర్యంగా ఎదుర్కొంటే ఏ సమస్య అయినా ఈజీగా దాటి రావచ్చు. నువ్వు ఒక్కసారిలా ట్రై చేయి. నీ మైండ్ స్ట్రాంగ్గా ఉంటే ఆటోమేటిక్గా పోరాడే శక్తి నీ శరీరానికి వస్తుంది. నీకు బ్రతకాలని, లేచి నడవాలనే సంకల్పం బలం ఉంటే దేన్నైనా ఎదుర్కొంటావు. నీకోసం అన్నీ పోగొట్టుకుని నీకోసమే అలమటిస్తున్న నీ తల్లిదండ్రులను, నీ తోబుట్టిన అక్కను చూడు. నువ్వెప్పుడెప్పుడు పైకి లేస్తావా అని ఎన్నో ఆశలతో చూస్తున్నారు. వాళ్ళని నిరాశపరుస్తావా? నువ్వు లైఫ్లో ఎదిగి హ్యాపీగా ఉంటే కల్లారా చూసుకోవాలని ఎన్నో ఆశలు పెంచుకున్నా నీ తల్లిదండ్రులకు నువ్విలా అయిపోయావని ఎంతలా కృంగిపోతున్నారో చూసావా? వాళ్ళ కోసమైనా నువ్వు ఫైట్ చేయాలి. నువ్వు ఫస్ట్ హెల్తీగా మారు. నీ భవిష్యత్తు కోసం దిగులు పడకు. నువ్వు జాబ్ కోసం కూడా ఎక్కడా వెతుక్కోవాల్సిన పని లేదు. నీకు జాబ్ కావాలంటే నేనిస్తాను, లేదు బిజినెస్ చేస్తానంటే నీ వెనక నేనుంటాను. ఇప్పుడు నువ్వు చేయాల్సిందొక్కటే, లేచి నిలబడాలి. నీ తల్లిదండ్రులకు నువ్వున్నావన్నీ భరోసానివ్వాలి. నువ్వు అలా చేస్తావని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను దినేష్. నన్ను డిసప్పాయింట్ చేయవు కదూ అని అతనికి మోటివేషన్ ఇస్తూనే అతని బాధ్యత గుర్తు చేశాడు రుద్ర.
రుద్ర మాటలకు మైండ్లో దినేష్కి వైబ్రేషన్స్తో పాటు జీవితంపై ఇన్నాళ్ళు వదిలేసుకున్న ఆశలను కూడా నింపాయి. తన కోసం బాధపడుతున్న తన పేరెంట్స్ని మంజులని చూసి దినేష్ తను ఎలానైనా కోరుకోవాలని స్థిరంగా అనుకుంటూ ఆ విషయాన్ని తన మనసుకు పదే పదే చెప్పుకున్నాడు. ఇప్పటి వరకు తన బాడీని కదిలించడానికి కూడా ట్రై చేయకుండా ఉండిపోయిన దినేష్ మెల్లగా పెదవులు కదిలిస్తూ రుద్ర వైపు చూసి thanks అని పెదాలు కదిలించాడు. రుద్ర చిన్న చిరునవ్వు నవ్వి, నీ thanks నాకొద్దు బాస్, నువ్వు thanks చెప్పాలనుకుంటే లేచి తిరగాలి, అలా చేస్తే నువ్వు నాకు కృతజ్ఞత చెప్పినట్టు అన్నాడు రుద్ర. అలాగే చేస్తానన్నట్టు కల్లార్పి తలూపాడు దినేష్. ఆ చిన్న కదలికకే మురిసిపోయారు అతని తల్లిదండ్రులు, మంజులతో పాటు కార్తీక్ కూడా. చాలా thanks Rudrababu, దినేష్లో ఇన్నాళ్ళకి చలనం కలిగింది. నీ మాటల్లో ఏ మహత్యం ఉందో కానీ వాడి మీద మేమంతా ఆశలు వదిలేసుకునే టైంలో హోప్ కలిగించావు. నీకెలా కృతజ్ఞతలు చెప్పాలో తెలియడం లేదంటూ రుద్ర చేతులు పట్టుకున్నారు కన్నీళ్లతో దినేష్ తల్లి తండ్రి. అంత పెద్ద పెద్ద మాటలెందుకు అంకుల్, నాకు తోచింది చెప్పానంతే అని చెప్పిన రుద్ర, ఆంటీ నేను కాసేపు దినేష్తో మాట్లాడాలని రుద్ర అడగగానే అందరూ బయటకొచ్చారు. దినేష్ పక్కన కూర్చున్న రుద్ర అతని చేతిని పట్టుకుని, ఈ టైంలో నిన్ను ఇలా అడగొచ్చో లేదో నాకు తెలియదు దినేష్, కానీ నిన్నొక విషయం అడగడం నాకు చాలా అవసరం, అందుకే అడుగుతున్నాను. నేను అడిగిన విషయంలో నీకు తెలిసిందే చెప్పు, కానీ స్ట్రెస్ తీసుకోకూడదు, ముందే చెప్తున్నా అని చెప్పిన రుద్ర వైపు ఏ విషయం అన్నట్టు చూశాడు దినేష్.
ఈరోజు మన కథ ఇక్కడితో కంప్లీట్ అయింది. ఈ స్టోరీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ స్టోరీని లైక్ చేసి కమెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేసి మాకు సపోర్ట్ చేయండి. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం.
అంతవరకు బాయ్.